హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? రండి, ఈరోజైతే మన రెసిపీ బుక్లోని రెసిపీ సగ్గుబియ్యం వడియాలు. ఇదైతే ఒక ట్రెడిషనల్ రెసిపీ అండి. ఈ రెసిపీని సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలా అనేది అయితే మీకు నేను చెప్తున్నానండి. నేను చెప్పే టిప్స్ పాటించారంటే పెళ్ళైన వాళ్ళు కూడా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ రెసిపీని అయితే సులభంగా పెట్టేసుకోవచ్చండి. రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఓ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ముందు రోజు రాత్రి ఈ సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. మనం ఏ గిన్నెతో సగ్గుబియ్యం తీసుకుంటామో అదే గిన్నెతో ఒక గిన్నెడు నీళ్లు వేసి ముందు రోజు రాత్రే ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలండి. నేనైతే ఈ గిన్నెతోనే ఒక గిన్నె సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకున్నాను.
వడియాల పిండి కాచుకోవాలంటే అడుగు మందం కలిగిన పాత్రను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్ని తీసుకున్నానండి.
స్టవ్ వెలిగించిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఆ పాత్రని స్టవ్ మీద పెట్టి దీంట్లో మనం ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుంటే ఐదు గ్లాసుల నీళ్లు లెక్కండి. ఒక గ్లాసు నీళ్లు నానబెట్టడానికి యూస్ చేస్తాం కాబట్టి నాలుగు లోటాల నీళ్ళని మనం ఈ గిన్నెలో వేసుకోవాలి. చూసారు కదా, నాలుగు లోటాల నీళ్ళని నేను ఇందులో వేసాను. ఇప్పుడైతే ఒక రెండు నిమ్మకాయల్ని తీసుకొని వాటిని కట్ చేశాను. ఇప్పుడు ఇందులో మనం తెరలబెట్టుకునేటువంటి నీళ్ళల్లో ఇంగువని వేసుకోవాలి. నా దగ్గర గడ్డ ఇంగు ఉన్నందువల్ల అది వేసానండి. పొడి ఇంగు ఉన్నట్టయితే ఒక టీ స్పూన్ దాకా ఇంగువని వేసుకోండి. మనం కట్ చేసుకున్న నిమ్మకాయల్లోండి జ్యూస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ నాలుగు నాలుగు చెక్కల జ్యూస్కి దాదాపు ఒక రెండున్నర స్పూన్ల దాకా రసం వచ్చింది. ఇవైతే చిన్న నిమ్మకాయలు అయినందువల్ల నేను రెండు తీసుకున్నానండి. ఈ క్వాంటిటీకి పెద్ద నిమ్మకాయ అయితే ఒకటే సరిపోతుంది. మీరు నిమ్మకాయ సైజుని బట్టి ఈ నిమ్మకాయని ఆప్షన్ అండి, మీకు రెండు కానీ ఒకటి కానీ అనేది. చూసారు కదా, నేను ఇలా స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను. దాదాపు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా రసం అయితే వచ్చింది. దీంట్లో ఒక పది పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పుని వేసుకున్నానండి. ఉప్పునైతే మాత్రం చూసి వేసుకోవాలండి సగ్గుబియ్యం వడియాల్లో, ఎందుకంటే మనం ఉప్పు ఎక్కువైంది అనుకోండి, ఎండే కొద్దీ ఉప్పు చాలా కషాయం అనిపిస్తుంది. మనం టేస్ట్ చేసినప్పుడు ఉప్పు చాలా తక్కువగా ఉన్నట్టుగా అనిపించాలి. మిరపకాయల్ని ఒకసారి మెదుపుకొని మనం తీసుకున్నటువంటి నిమ్మకాయ జ్యూస్ని కూడా అందులో వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి.
ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నీళ్లు తెరలడానికి వచ్చాయి కదా, ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నేను నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ అనేది ఆప్షన్ అండి. నేను ఇక్కడ నెయ్యి ఎందుకు వాడానంటే మనం వేయించుకున్నప్పుడు ఈ వడియాలు మన నేతిలో వేయించుకున్నంత ఘమఘమలాడుతూ మంచి కమ్మటి వాసనతో వస్తాయండి. అందువల్ల నేను ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసానండి. జీలకర్రను అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయాలండి. నేనైతే ఇక్కడ జీలకర్రని వాడానండి. మీకు జీలకర్ర కన్నా నువ్వులు బాగుంటాయి అనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేసినా కూడా చాలా కమ్మగా ఉంటాయి వడియాలు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రుబ్బుకున్నటువంటి మిరపకాయల పేస్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలండి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాల సేపు వేడి నీళ్ళని అయితే తెరలనివ్వాలి. నీళ్ళైతే తెరలిన తర్వాత మంటనైతే సిమ్లో పెట్టుకోవాలండి. ఇదేనండి నేను చెప్తాన్న టిప్పు, చిన్న టిప్ అండి ఇది. ఇప్పుడు మనం ఇందులో మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని వేసి వాటిని అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే సగ్గుబియ్యం అడుగున చేరి అడుగంటిపోతుందండి. అప్పుడు వడియాల వాసన మారిపోయి మాడిన వాసనతో స్మెల్ వస్తూ బాగుండవండి. అందువల్ల మనం కలిగి పెడుతూనే ఉండాలండి. ఎక్కడా కానీ చెయ్యి వదలకుండా కలపాలండి. కానీ మంటనైతే సిమ్లోనే పెట్టుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికే కొద్దీ అవి సగ్గుబియ్యం పైకి తేలుతాయండి. అదేనండి ఇంక మరొక గుర్తు సగ్గుబియ్యం ఉడికాయి అనడానికి. చూశారు కదా, నేనైతే చెయ్యి వదలకుండా కలుపుతూనే ఉన్నాను. మనమైతే నానబెట్టి వేసినందువల్ల సగ్గుబియ్యం అయితే త్వరగా ఉడికిపోతుందండి. చూశారు కదా, చిక్కగా వస్తూ సగ్గుబియ్యం అంతా పైకి పైకి వచ్చేస్తున్నాయి. కొద్దిగా తెల్లదనం ఉంది కదండి, కొంచెం సేపు మరొక రెండు నిమిషాలు, మొత్తం మీద అయితే పది నుంచి పదిహేను నిమిషాల లోపలే ఉడికిపోతుందండి ఈ సగ్గుబియ్యం అయితే. చూశారు కదా, సగ్గుబియ్యం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సగ్గుబియ్యము ట్రాన్స్పరెంట్గా కూడా అవుతుందండి. మనం పట్టుకొని చూసా అంటే మెత్తగా ఉంటుంది. ఇలా వచ్చిందంటే సగ్గుబియ్యం ఉడికిపోయిందండి. మరొక రెండు నిమిషాల సేపు ఇలాగే ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు చిక్కదనంగా ఉన్నది అనిపిస్తే మరొక లోటా నీళ్ళని తెరలబెట్టి ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఈ టైంలో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం డాబా మీద ఎండలోనే ఈ వడియాలను పెట్టుకోవాలండి. ముందుగా ఒక వినాయకుడి వడియం అయితే పెట్టేశాను. తర్వాత మిగిలిన వడియాలన్నీ పెట్టుకుంటూ వచ్చేసానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ని అయితే చేసేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి కరెక్ట్గా ఒక షీట్కి అయితే ముక్కాలకి వచ్చాయండి. ఈ షీట్లో కొద్దిగా బ్యాలెన్స్ అయింది. ఇవి సాయంకాలానికి ఈ రకంగా ఉన్నాయండి, కొద్దిగా పచ్చితో ఉన్నాయి. పక్క రోజు సాయంకాలానికి చూశారు కదా ఎలా అయితే వచ్చేసాయో, శుభ్రంగా వచ్చేసాయండి. మరొక రెండు ఎండలకు వేసిన తర్వాత వడియాలైతే ఇలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగా చక్కగా ఎండిపోయాయి. అలా పట్టుకున్నా కానీ విరిగిపోయేంత బాగా వచ్చాయండి వడియాలు, అంత పర్ఫెక్ట్గా ఎండిపోయాయి. ఇప్పుడైతే వీటిని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నా అంటే దాదాపు రెండేళ్ళైనా నిలువ ఉంటాయండి ఈ వడియాలు. ఈ వడియాలకైతే మూడే మూడు టిప్స్ అండి. అవి పాటించామంటే ఎవరైనా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. అదేంటంటే మొదటిది సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. రెండోది ఏంటంటే సన్నని మంట మీద బాగా ఉడికించుకోవాలి. మూడో టిప్ ఏంటంటే ఈ ఎండలో బాగా ఎండేంత వరకు ఎండబెట్టుకోవాలండి. ఈ మూడు టిప్స్ చాలండి. చూడండి మీకు ఫ్రై చేసి కూడా చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో. మంచి తెల్లగా మల్లెపూలాలు అయితే వచ్చాయి కదండి వడియాలైతే. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.